హాయ్, హలో, నమస్తే. సూర్య కంగువా సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలా ఉందంటే కొంత బాగుంది, కొంత బాలేదు. ఓవరాల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే కంగువా జస్ట్ ఒక యావరేజ్ సినిమా. కంగువా పాత్రకు సూర్య ప్రాణం పోశాడు. దర్శకుడు శివ విజువల్గా అద్భుతంగా తెరకెక్కించాడు. డిఎస్పి అదిరిపోయే ఆర్ఆర్ ఇచ్చాడు. సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి. ప్రతినాయకుడి పాత్రలో బాబీ డియోల్ కనిపించినప్పుడల్లా వణుకు పుట్టించాడు. కథపరంగా కూడా ఒక పెద్ద అడవి, ఆ అడవిలో ఉండే ఐదు కోణల్లో ఐదు కొండ జాతులు, ఆ ఐదు కొండ జాతుల ప్రజలకు ఐదు రకాల స్వభావాలు, ఒక కోనకు ఊహించని ఓ విపత్తు, ఆ విపత్తును ఎదుర్కొనేందుకు చేసే పోరాటం, ఇలా స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా డైరెక్టర్ శివ నెరేట్ చేశాడు. నువ్వు చెప్పిందంతా వింటుంటే అంతా బాగానే ఉందిగా, మరి ఎక్కడ తేడా కొట్టిందంటారా? అక్కడికే వస్తున్నా. కంగువా సినిమా చూశాక అసంతృప్తి వెంటాడడానికి ఒకే ఒక కారణం దర్శకుడు శివ. అవును, కంగువా పాత్రకు దర్శకుడు ఆశించిన స్థాయిలో న్యాయం చేయలేకపోయాడు. కంగువాగా సూర్య ఆ పాత్రలో జీవించేశాడు. తన భుజస్కంధాలపై సినిమాను చివరిదాకా మోశాడు. కానీ కంగువా క్యారెక్టర్ను ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేయడంలో దర్శకుడు శివ ఫెయిల్ అయిపోయాడు. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ను కంగువా సినిమా కోసం ఆలోచన చేశాడే గానీ వీక్ స్క్రిప్ట్ రాసుకొచ్చి దర్శకుడు శివ ప్రేక్షకులపై పగ సాధించాడు. ఇలాంటి సినిమాలు ఆరంభం నుంచి ఆసక్తిగా ఉంటాయని ఆశించి ప్రేక్షకులు థియేటర్లకు వస్తారు. ఎందుకంటే కంగువా సినిమా గ్లింప్స్ రిలీజ్ అయినప్పటి నుంచే ఈ సినిమాపై ప్రేక్షకులు అంచనాలు పెరిగాయి. టీజర్, ట్రైలర్, రిలీజ్ ట్రైలర్ ఈ అంచనాలను ఆకాశంలో నిలిపాయి. సినిమా స్టార్టింగ్ టు ఎండింగ్ ఎంగేజింగ్గా ఉంటుందని ఆశించి థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులకు నిరాశ ఎదురైంది. కంగువా సినిమా ఆరంభంలో బౌంటీ హంటర్స్ పాత్రలో సూర్య దిశాపటాని కనిపించినంతసేపు ఎహే ఏంటి సోది, అసలు కథలోకి ఎప్పుడు వెళ్తాడు, కంగువా ప్రపంచంలోకి మనల్ని ఎప్పుడు తీసుకెళ్తాడు అనే అసంతృప్తి ప్రేక్షకుల్లో కలిగింది. యోగిబాబు, కెఎస్ రవికుమార్ పాత్రలపై చిరాకేస్తుంది. ఏదో కామెడీ ట్రై చేశారు కానీ పరమ చెత్తగా ఉంది. కంగువా కథను పదొందల వందల డెబ్బైవ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో రెండు కాలాల్లో దర్శకుడు చూపించాడు. కంగువా టైంలోకి మనల్ని తీసుకెళ్ళినప్పుడు ఇంకా ఏదో మిస్ అయిన ఫీల్ ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే కంగువా అనేది ఒక హీరో క్యారెక్టర్. ఒక వీరుడి గురించి, ఒక యోధుడి గురించి, భయం అంటే తెలియని ధీరుడి గురించి చెప్తున్నామంటే ఎలా ఉండాలి? అతనికి అతని వంశానికి ఒక అదిరిపోయే బ్యాక్ స్టోరీని ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే ఏం చేస్తే ఆ కోన ప్రజలు కంగువను ఒక ధీరుడిగా గుర్తిస్తున్నారనేది ఎస్టాబ్లిష్ చేయాలి కదా. ఆ కోన పెద్దకు కొడుకు కాబట్టి కంగువను వీరుడని అనుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడే దర్శకుడు శివ లోపం బయటపడింది. కంగువా సినిమా విషయంలో దర్శకుడి విజన్కు, ఎగ్జిక్యూషన్కు గ్యాప్ రావడం ఈ సినిమాకు పెద్ద మైనస్. కంగువా క్యారెక్టర్ ఎమోషన్కు ప్రేక్షకులు ఎమోషనల్గా అంతగా కనెక్ట్ అవ్వలేకపోవడం మరో మేజర్ డ్రాబ్యాక్. కంగువా ఒక సంఘర్షణకు లోనవుతుంటాడు. తప్పు చేశానేమో అనే అపరాధ భావన అతన్ని వెంటాడుతుంటుంది. మదన పడుతుంటాడు, మనోవ్యధ అనుభవిస్తుంటాడు. ఇంత ఎమోషనల్ డెప్త్ ఉన్నప్పుడు ప్రేక్షకుడు కూడా కంగువాతో పాటు బాధపడేలా ఉండాలి. కానీ ఆ ఎమోషనల్ కనెక్షనే కంగువాకు ప్రేక్షకుడికి మధ్య మిస్ అయింది. కంగువా క్యారెక్టర్తో కానీ, కంగువా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండే మరో పాత్రతో కానీ ప్రేక్షకులు ఎమోషనల్గా ఏమాత్రం కనెక్ట్ కాలేకపోవడం కంగువా సినిమాకు దెబ్బేసింది. కంగువా కథ కోర్ పాయింటే ఒక ఎమోషన్ మీద డిపెండ్ అయి ఉంది. ఆ ఎమోషన్ అనే పునాదిపైనే కంగువా కథను దర్శకుడు కోటలా కట్టాలనుకున్నాడు, కట్టాననుకున్నాడు. కానీ ఆ పునాదే బలంగా లేకపోవడంతో కంగువా సినిమా పేకమేడలా కూలిపోయింది.
Kanguva cinema starting twenty minutes ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టిందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు పోర్షన్ చిర్రెత్తుకొచ్చింది. కంగువా కథ పేపర్ మీద రాసుకున్నప్పుడు దర్శకుడికి బాగుందనిపించుండొచ్చు, కానీ తెరపై చూసిన ప్రేక్షకులు మాత్రం ఆ మితిమీరిన లౌడ్నెస్, పూర్ ఎగ్జిక్యూషన్ కారణంగా బలైపోయారు. వెరీ ఇంట్రెస్టింగ్ ప్లాట్ రాసుకున్న దర్శకుడు Shiva lazy screenplay, weak story writing Kanguva cinema చూసిన ప్రేక్షకులను డిసప్పాయింట్ చేశాయి. ఫస్ట్ హాఫ్ అయితే ఎత్తిపోయింది. గోవా పోర్షన్ అయితే కంప్లీట్ టార్చర్. దిశా పటాని ఎందుకుందో తెలియదు. కేవలం ఒక్క పాట కోసం, ఆ పాటలో స్కిన్ షో కోసం మాత్రమే ఆమెను కంగువాలో ఇరికించారు. సెకండ్ హాఫ్ పార్ట్స్ వైజ్గా చూస్తే బాగానే ఉంది. Drag lag Kanguva cinema first హాఫ్లో కావాల్సినంత ఉంది. కంగువా సినిమాలో ఎవరూ మాట్లాడడం లేదు, అన్ని క్యారెక్టర్స్ బిగ్గరగా అరుస్తున్నాయి. ఆ లౌడ్నెస్ భరించలేని విధంగా ఉంది. పాస్ట్ పీరియాడిక్ పోర్షన్ పర్లేదు, కానీ ప్రజెంట్ పోర్షన్ అయితే ఆ సోది భరించడం చాలా కష్టం. ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టే కంగువా సినిమా కథ నడుస్తూ ఉంటుంది. ఎక్కడా పెద్ద థ్రిల్లింగ్ అనిపించదు. Routine screenplay, slow narration Kanguva cinema చూసిన ప్రేక్షకులకు బోరింగ్ ఫీల్ని కలిగించాయి. కంగువా సినిమా చూసిన ప్రేక్షకుల్లో చాలామందికి మగధీర, బాహుబలి సినిమాలు గుర్తొచ్చుంటాయి. పీరియాడిక్ డ్రామాగా మగధీర, ఎమోషనల్ డ్రామాగా బాహుబలి ఏ స్థాయిలో ప్రేక్షకుల ఆదరణ పొందాయో అందరికీ తెలిసిందే. ఈ రెండు సినిమాలను చూసి ఇన్స్పైర్ అవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా లేకపోతే కంగువా లాంటి కథలు వెండి తెరపై వెలుగులు విరజిమ్మాల్సింది పోయి చీకట్లో కలిసిపోతాయి. పాన్ ఇండియా లెవెల్లో బాహుబలి అంతటి సినిమా తీయాలని భావించి దర్శకుడు శివ తీసిన కంగువా అతని కలను కలగానే మిగిల్చింది. సూర్య లాంటి గొప్ప నటుడు దర్శకుడికి ఇచ్చిన అవకాశం బూడిదలో పోసిన పన్నీరైంది. కంగువా సినిమాలో ఇన్ని లోపాలున్నా ఈ సినిమా ఎప్పటికీ చూడొచ్చని సజెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే సూర్య నట విశ్వరూపం కంగువా. వెండి తెరపై కథను దర్శకుడు శివ ఆసక్తికరంగా చూపలేకపోయినప్పటికీ సూర్య వన్ మ్యాన్ షోతో కంగువా పర్లేదు, ఓసారి చూడొచ్చు అనే అభిప్రాయాన్ని కలిగించాడు. కొన్ని యాక్షన్ సన్నివేశాలను దర్శకుడు శివ ప్రేక్షకులు నచ్చే విధంగానే తీశాడు. విఎఫ్ఎక్స్ not bad. ఖర్చుకు వెనకాడకుండా ప్రొడ్యూసర్ కేఈ జ్ఞానవేల్ రాజా కంగువాపై ఇన్వెస్ట్ చేశాడని ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తూనే ఉంది. సినిమాటోగ్రాఫర్ వెట్రి పళనిస్వామిని ఖచ్చితంగా అభినందించాలి. కంగువా విజువల్స్ అంత బాగున్నాయి. కంగువా సినిమా కోర్ పాయింట్ బాగుంది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే పార్ట్ టూ ట్రెండ్ కంగువాను కూడా వదలలేదు. క్లైమాక్స్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఇచ్చి ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేయని ఒక హీరోకు ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ క్రియేట్ చేసి కంగువా సెకండ్ పార్ట్కు దర్శకుడు శివ సిద్ధమయ్యాడు. కానీ కంగువా రిజల్ట్ చూశాక సెకండ్ పార్ట్కు ప్రొడ్యూసర్లే సిద్ధంగా ఉండకపోవచ్చు. బాక్స్ ఆఫీస్ వద్ద కంగువా ఎంతవరకు నెట్టుకొస్తుందో చూడాలి. Amazon Prime Kanguva O T T rights తీసుకుంది. మొత్తంగా చూసుకుంటే కంగువా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయిన సినిమా. హిట్టు కాదు, అలానే మరీ నాసిరకం డిజాస్టర్ కూడా కాదు, ఒక యావరేజ్ సినిమా. కంగువాకు two point five out of five genuine rating అని మా ఒపీనియన్. ఇది ఇన్ డీటెయిల్డ్గా Kanguva cinema review and rating. Kanguva సినిమాకు వెళ్లే ఉద్దేశం ఉంటే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కంగువా మీకు ఇంగువలా మింగుడు పడకపోవచ్చేమో కానీ సూర్య మాత్రం డ్యామ్ షూర్గా ఎంటర్టైన్ చేస్తాడు.